భారత గగనతల రక్షణ వ్యవస్థ మరింత బలోపేతం దిశగా రక్షణ పరిశోధన అభివృద్ధి సంస్థ DRDO కీలక విజయాన్ని సాధించింది. దేశీయంగా అభివృద్ధి చేసిన తొలి అత్యాధునిక ఎయిర్ డిఫెన్స్ వ్యవస్థను విజయవంతంగా పరీక్షించింది. ఒడిశా తీరంలో జరిగిన ఈ పరీక్ష విజయవంతమైనట్లు ప్రకటించిన రక్షణ మంత్రి రాజ్నాథ్ శత్రువులు గగనతల దాడుల నుంచి రక్షణను మరింత పటిష్టం చేస్తుందని పేర్కొన్నారు.
తొలి అత్యాధునిక ఎయిర్ డిఫెన్స్ వ్యవస్థను భారత్ విజయవంతంగా పరీక్షించింది. DRDO అభివృద్ధి చేసిన సమీకృత గగనతల రక్షణ వ్యవస్థ IADWS పరీక్ష విజయవంతమైనట్లు రక్షణ మంత్రి రాజ్నాథ్ సింగ్ ఎక్స్ వేదికగా ప్రకటించారు. శనివారం అర్ధరాత్రి ఒడిశా తీరంలోని చాందీపూర్లో ఇంటిగ్రేటెడ్ టెస్ట్ రేంజ్ సెంటర్లో ఈ పరీక్ష జరిపినట్లు వెల్లడించారు. ఈ పరీక్షను విజయవంతం చేసిన DRDO సాయుధ దళాలను రక్షణ మంత్రి అభినందించారు. బహుళ అంచెల ఎయిర్ డిఫెన్స్ వ్యవస్థ IADWS భారత గగనతల రక్షణ వ్యవస్థను మరింత బలోపేతం చేస్తుందని రాజ్నాథ్ సింగ్ పేర్కొన్నారు. శత్రువులు ప్రయోగించే గగనతల ఆయుధాల నుంచి ఆయా ప్రాంతాల రక్షణను ఇది మరింత పటిష్టం చేస్తుందన్నారు. ఆగస్టు 15వ తేదీన సుదర్శన చక్ర రక్షణ వ్యవస్థను అభివృద్ధి చేస్తామని ప్రధాని నరేంద్ర మోదీ ఎర్రకోటపై ప్రకటించిన కొన్ని రోజుల్లోనే ఈ ఎయిర్ డిఫెన్స్ వ్యవస్థను భారత్ పరీక్షించడం ప్రాధాన్యం సంతరించుకుంది. DRDO సాయుధ దళాలకు చెందిన సీనియర్ శాస్త్రవేత్తలు సంయుక్తంగా ఈ పరీక్షను పర్యవేక్షించినట్లు రక్షణ శాఖ వెల్లడించింది. ఇందులోని మిసైల్ వ్యవస్థలు, కమాండ్, నియంత్రణ విధానం, రాడార్ వ్యవస్థలతో సహా అన్ని విభాగాలు అత్యంత ఖచ్చితత్వంతో పనిచేశాయని పేర్కొంది. స్వదేశీ పరిజ్ఞానంతో అభివృద్ధి చేసిన IADWS లో quick reaction surface to air missile QRSAM, advanced very short range air defence system VSHORADS missiles, high power laser ఆధారిత డైరెక్ట్ ఎనర్జీ వెపన్స్ DEW ఉన్నాయి. ఈ ఎయిర్ డిఫెన్స్ వ్యవస్థలోని కమాండ్ కంట్రోల్ వ్యవస్థను DRDO అభివృద్ధి చేసింది. Advanced very short range air defence system ను రీసెర్చ్ సెంటర్ ఇమారత్ రూపొందించగా DEWను centre for high energy systems and sciences అభివృద్ధి చేసింది. ఈ పరీక్షలో 2 హైస్పీడ్ ఫిక్స్డ్ వింగ్ మానవరహిత వైమానిక వాహనాలు, మల్టీకాప్టర్ డ్రోన్తో సహా 3 వేర్వేరు లక్ష్యాలను ఒకేసారి ఛేదించింది. ఈ ఆయుధ వ్యవస్థ వేర్వేరు పరిధులు, ఎత్తుల వద్ద లక్ష్యాలను పూర్తిగా ధ్వంసం చేసినట్లు రక్షణ శాఖ వెల్లడించింది.